బస్తాను దీని మీద పెడదాం, బస్తాను దీని మీద పెడదామా? బస్తాను దీని మీద పెడదాం అంటున్నాం.
దీని మీద
దీని మీద పెడితే అయిపోతుంది.
కొంచెం ఒకసారి
నలభై ఆరు వందల యాభై గ్రాములు చేయాలి సార్. నలభై కిలోలు ఆరు వందల యాభై గ్రాములు బస్తా. కాకపోతే ఎత్తుడు దించుడు ఇవన్నీ పోతాయి కాబట్టి ఫార్టీ వన్ పెడతాం, ఫార్టీ వన్ పెడతాం నలభై
చూడండి
ఒకసారి పోదాం పోదాం మీరు రండి. అందరం
అధికారులు మధ్య కొంచెం వెళ్ళిపోయినా కొంచెం లేడీస్ కొంచెం వెనక జరగండి అందరూ, కొంచెం వెళ్ళిపోయినాను సార్.
అక్కడ నిలబడమ్మా, ఇక్కడ
కొంచెం వెళ్ళిపోండి అమ్మా. కొంచెం జరగండి అమ్మా.
అమ్మ మీరు నిలబడ నిలబడమ్మా లైన్లో.
లేడీస్ అంతా ఊరిగా
అరే మా తల్లి
అమ్మ ఇటు చూడండి అందరు ఇక. పర్లే పర్లే ఇటు చూడండి.
మేము మేము మీరు కూడా పడాలి, మేము మాతో పాటు మీరు ఉండాలి.
చేసుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా సెంటర్ నిర్వాహకులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీకు ఏదైతే నిర్దేశించారో సూచనలు అవి తప్పకుండా పాటించాలి. ప్లస్ మీకు ఒక ఏడు రకాల రిజిస్టర్స్ కూడా ఉంటాయి, ఆ రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేయండి. తర్వాత ఏఈఓ గారు టోకెన్స్ ఇచ్చిన తర్వాత సీరియల్ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా, మరి రైతుల మధ్యలో ఎలాంటి విభేదాలు లేకుండా, మరి అంటే టోకెన్స్ ఇవ్వడంలో కానీ తర్వాత సీరియల్గా మెయింటైన్ చేయడం కానీ ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈక్వల్గా మెయింటైన్ చేయండి. అలాగే మరి వాతావరణ పరిస్థితులు కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు రైతులు కూడా మరి ధాన్యం ఏదైతే మీరు గల్లంలో ఇక్కడ సెంటర్లో తీసుకొచ్చిందో కొనుగోలు చేసేంత వరకు కూడా వాటిని మరి వర్షానికి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కొనుగోలు చేసిన తర్వాత అది సెంటర్ నిర్వాహకులు వాటిని కాపాడుకోవడం జరుగుతుంది. కొనుగోలు చేసిన వెంటనే మీరు సంబంధిత మరి ఆ ట్రాన్స్పోర్టర్ కానీ తర్వాత వాళ్ళకి కానీ వెంటనే ఫోన్ చేసి ఆ లారీలు తెప్పించుకోవడం అవన్నీ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు మన గ్రామం నుంచి జబ్బర్ జబ్బర్ గ్రామ పాలన ఆఫీసరు జబ్బర్ కూడా ఉన్నాడు. మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే అది జబ్బర్ చెప్పినట్టయితే అతను కూడా రోజు ఒకసారి సెంటర్ విజిట్ చేయడం జరుగుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే మీరు విఆర్ఓ జీపీఓ జబ్బర్ దృష్టి తీసుకొచ్చినట్టయితే అది నా దృష్టి కూడా తీసుకొస్తాడు. తర్వాత ఏపీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళండి. తర్వాత సీసీ శ్రీకాంత్ కూడా ఉన్నారు, వారి దృష్టి కూడా తీసుకొచ్చినట్టయితే ఆ సమస్యను వెంటనే పరిష్కరించే విధంగా మేము అన్ని కూడా చర్యలు తీసుకొని తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం. అలాగే సెంటర్ కూడా మరి సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత సెంటర్ నిర్వాహకుల మీదనే ఉంది. రైతులకు కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పించండి. డ్రింకింగ్ వాటర్ కానీ ఏది కానీ చేయండి. గత సంవత్సరం కూడా మనకు రైతు ఏదో మన హమాలి ఏదో లారీ మీదకి వెళ్ళి ఇక్కడనే అట్లాంటి రాకుండా హమాలి సంఘం ప్రెసిడెంట్ మరి ఎవరో చూసుకొని లారీ మీద లా బ్యాగులు వేసేటప్పుడు కానీ తాడు కట్టేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా హమాలీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
మా మనవిని మాకు ఈ పోతే వాళ్ళని మమ్మల్ని పోతే ఒకసారి వాళ్ళు మర్ర కొడుతుర్రు, మళ్ళీ పోయి మళ్ళా పోవడం, మళ్ళీ వాళ్ళు సెట్ చేయడం జరుగుతుంది.
అయితే గ- గతంలో జరిగింది కానీ లాస్ట్ టైం నుంచి అయితే మనకి ఆ సమస్య రాలేదు.
ఆ విషయం కొంచెం మాకు మీరు
లాస్ట్ టైం మనకి ఎక్కడ గతంలో జరిగింది.
ఎప్పుడు జరగలేదు. అంతకుముందు జరిగినాయి, అంతకుముందు జరిగినాయి.
అంటే
కమిటీకి వాళ్ళకి అమ్మిండ్రంటే కథ వాళ్ళదే బాధ్యత, మీకు సంబంధం లేదు ఇక.
పోయినసారి ఏం జరగలేదు సార్ అటువంటి.
పోయినసారి మనకి డిస్టర్బ్ లేదు. అంతకుముందు కటింగ్ పెట్టి అది లేదని, అది లేదని two K G, four K G, three K G cutting పెట్టి
ఒకసారి పోయి దాన్ని మళ్ళా రీ చేసి మళ్ళీ అట్లా సెట్ ఇట్లా అని చెప్పి మళ్ళీ చేయడం జరిగింది.
అంతకుముందు కమిట్మెంట్ ఉండే.
మిల్లులో ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా అడిషనల్ కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అక్కడ డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లై తరఫున కూడా మిల్లుల్లో ఉంటారు. తర్వాత మా లోకల్గా ఇప్పుడు గ్రామ పాలన ఆఫీసర్ కూడా ఉన్నారు కాబట్టి మిల్లులో ఏదైనా సమస్య వస్తే కూడా మేము అక్కడికి పోయి పరిష్కరించే విధంగా కూడా మేము చర్యలు లారీలు అదొకటి కూడా లారీలు మనం ఏం చేయాలంటే
అట్లా ఉంటే లారీలు అదొకటి.
బాగా
లారీలు లారీలు మనకి ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మన సెంటర్లో ఈ రోజు ఎన్ని బ్యాగ్స్ కాంటాయి రెడీ ఉన్నవి, ఓ లారీ మందం ఉండగానే మీరు చెప్పాలి. చెప్తే మేము కాంట్రాక్టర్ మాట్లాడతాము.
సార్ ఇప్పుడు వనపర్తిలో మార్నింగ్ కాంటా అయింది, ఈవినింగ్ వరకు ఆరు వందల ఎనభై బస్తాలు లారీ వచ్చింది. లారీల ప్రాబ్లం ఇప్పుడు లేదు సార్. మనకు
లారీల ప్రాబ్లం లేదు, మిల్లు ప్రాబ్లం లేదు.
పోయినసారి అంతకుముందు ఉండే ఒకసారి వాళ్ళు మిల్లులో మిల్లులకు యాజమాన్యం కొద్దిగా
అప్పుడు వా- అప్పుడు వాళ్ళకి హయాంలో జరిగింది కాబట్టి
చెప్పండి,
పోయినసారి ఇంత
సీసీకి చెప్పండి, ఏపీఎం గారికి చెప్పండి.
పోయినసారి లాస్ట్ టైం లారీల ప్రాబ్లం రాలేదు, మిల్లుల ప్రాబ్లం లేదు.
ఏం రాలేదు.
పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కడ ఇబ్బంది జరగదు.
పోయినసారి బాగా
ఈసారి ఏ చిన్న చిన్న సమస్యలు వచ్చినా పై అధికారులు
ఏదున్నా చెప్పండి, మనం మనం ఉన్నాం.
ఒకటేసారి ఏమున్నా తేమ కాడ తాలకాడ వస్తుంది.
అది తేమ
అది మనం పదిహేడు శాతం మేజర్ ఉంటే నిల- నిలబెట్టి కొట్లాడొచ్చు. మనం ఎందుకు కొంటే అడగచ్చు, వీళ్ళు అడగచ్చు, మిల్లుని కూడా అడగచ్చు. మన దగ్గర మేజర్ తక్కువ ఉంటే మ- మనం కూడా మనం- మనం కూడా తప్పు చేసినట్టే కదా.
ఏఈఓ కూడా ఉన్నారు. ఏఈఓ కూడా వచ్చి రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉంటారు. ఎవరికైతే మాయిశ్చర్ వచ్చిందో మాయిశ్చర్ వచ్చిన వాళ్ళకు వరుస క్రమంలో కూడా ఇవ్వడం జరుగుతుంది.
టోకెన్ ఇష్యూ చేస్తారు, చేసేస్తారు.
మీరు సెంటర్ నిర్వాహకులు కూడా రిజిస్టర్స్ కంపల్సరీ మెయింటైన్ చేయండి అమ్మా. అధికారులు ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ రిజిస్టర్స్ అన్ని చెక్ చేస్తారు. ఆర్డీఓ గారు వస్తారు, అడిషనల్ కలెక్టర్ గారు వస్తారు, కలెక్టర్ గారు వస్తారు. కాబట్టి అన్నీ కూడా మీరు రిజిస్టర్స్ కరెక్ట్ మెయింటైన్ చేయండి. ఏడు రిజిస్టర్స్ ఏమో ఉన్నాయి, ఏడు రిజిస్టర్స్ కూడా కరెక్ట్ మెయింటైన్ చేయండి. రైతులు ఏదైతే ధాన్యం తీసుకొచ్చి ఇక్కడ వేసారో వాళ్ళది కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయండి.
ఉంది సార్, మూమెంట్ రిజిస్టర్ ఇరవై రెండు కాలంలో ఉంది.
ఓకే.
ఏ డేట్ నాడు వచ్చిండు.
సార్ ఒకటి సార్.
వర్షం వస్తుంది.